శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నీకోసం సప్త సముద్రాలు దాటి ఒక శుభవార్త చెప్పడానికి వస్తున్నాను, మిఠాయి సిద్ధం చేసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ప్రతిసారి కూడా కష్టంతో నిండిన నీ మనసుకు ఎప్పుడైనా ఒక శుభవార్త వింటే బాగుంటుంది బాబా అని నీ మనసుకి మనస్ఫూర్తిగా ఆనందంగా నవ్వాలని అనిపిస్తుంది కదా బాబా. సంతోషంగా నవ్వే ఎన్నో రోజులు కాదు బాబా, ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. అంత పూర్తి సంతోషం అనేది నా జీవితంలో అడుగు పెడుతుందా బాబా అని ప్రతిసారి కూడా నన్ను ప్రశ్నిస్తే ఉన్నావు కదా బిడ్డ. ఎవరైనా సరే, ఏ తల్లైనా ఏ తండ్రైనా సరే తన బిడ్డల క్షేమమే కదా, తన ఎదుగుదల కోసమే కదా ఏ తండ్రైనా సరే పాటుపడేది. తన బిడ్డ తప్పు చేస్తే మందలించడం, తన బిడ్డను మంచి దారిలో అంటే చెడు దారిలో నడవకుండా మంచి దారిలో పెట్టడం, పొరపాటున ఏదైనా చెడ్డదారిలో అడుగు పెడితే మళ్ళీ మళ్ళించి మంచి దారిలో నడిపించడం, అది గురువు యొక్క బాధ్యతమ్మా. ఈరోజు నువ్వు అడుగుతున్నటువంటి ప్రశ్నకు సమాధానం కూడా ఇవ్వబోతున్నాను, ఒక్కసారి వింతల్లి. కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా జీవితం అనేది ముందుకు సాగుతూనే ఉంటుంది. నీకోసం కాలం అనేది ఆగదు కదా, మళ్ళీ నిమిషం కూడా తిరిగి రాదు. ఇది నిజమైన సత్యం తల్లి. అయితే ఈ సత్యం తెలియక నువ్వు చాలా పొరపాటు పడి జీవితాన్ని అంధకారంగా ఉంచుకుంటున్నావు బిడ్డ. ఇప్పుడు ప్రతిరోజు కూడా బాధతో గడుపుతున్నావు. నువ్వు ఎంతో బాధతో అడిగావు తల్లి, ఒక్కసారి ఆలోచించమ్మా. కష్టం అనేది కూడా చెప్పే ప్రయత్నం అస్సలు చేయకు. అలా చెప్పినప్పుడు నీ దగ్గరికి వచ్చి సున్నితంగా నిన్ను ఓదార్చినట్లు అందరూ నటిస్తారు, కానీ వారి మనసులో నిజానికి చాలా సంతోషపడతారు. కాలాన్ని బట్టి ఎవ్వరూ కూడా ఎదుటి వారి బాధను చూసి ఆ బాధను తొలగించే ప్రయత్నం ఎవ్వరూ చేయడం లేదు.
తను ఇలాగే బాధపడాలి, ఇంతకు ఇంత బాధపడాలని కోరుకుంటున్నారు. ఎక్కువగా ఈ సమాజంలో అలాంటి వారికి నీ బాధతో ఇలాంటి సంతోషాన్ని చెప్పి, అంటే నీ బాధను చెప్పి సంతోషాన్ని ఎక్కువగా ఉంచుతున్నావు. కనుక నీ యొక్క కష్టాన్ని ఎప్పుడు కూడా ఎవరితో కూడా చెప్పుకోవద్దు. ఎందుకంటే ఎవరు కూడా నీ కష్టాన్ని తీర్చకపోగా నీ బలహీనతను తెలుసుకుని అలుసుగా చూస్తారు. నా బిడ్డకి అలా అలుసవ్వడం నాకు ఇష్టం లేదు తల్లి. ఇది నువ్వు జీవితంలో గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఎవరి ఎదుట కూడా నువ్వు కన్నీరు కార్చవద్దు. కన్నీరు చాలా విలువైనదమ్మా. ఎంతో బాధ వస్తే తప్పితే చీటికి మాటికి అదే గుర్తు చేసుకుని నీ కన్నీటిని వృధా చేస్తూ ఉన్నావు. అలా కన్నీటిని వృధా చేయడం ధర్మం కాదమ్మా. ఎందుకంటే కార్చే ప్రతి విలువ కూడా కన్నీరు బొట్టు కార్చడం వల్ల కన్నీటి విలువ అనేది లేకుండా పోతుంది. అంతేకాకుండా బిడ్డ, ఎవరి దగ్గర పడితే వారి దగ్గర కష్టాలు చెప్పుకుంటూ నీ కన్నిటిని వృధా చేసుకుంటున్నావు. నేను ఇందాక చెప్పినట్లుగా నీ కన్నింటి చూస్తే వారు చాలా సంతోషపడుతున్నారు. కాబట్టి నీ కన్నిటిని ఎప్పుడు కూడా వృధా చేసుకోవద్దమ్మా. ఏ కష్టమైనా, ఏ నష్టమైనా, ఏ బాధైనా సరే అన్నీ నాతోనే కదా చెప్పుకుంటావు. నేను సర్వాంతర్యామని, నాకు తెలియందంటూ ఏదీ ఉండదు కదా బిడ్డ. నాకు తెలియందంటూ ఏదీ లేదు అన్నప్పుడు నీ బాధ ఎలా తెలియకుండా ఉంటుందో చెప్పు. నీ బాధ ఎలా తీర్చాలో కూడా నాకు తెలుసు కదా. నీ వెన్నంటే ఉండి నీకు భయం అనేది లేకుండా చేస్తాను. నీకు చింత అనేది లేకుండా చేస్తాను తల్లి. నువ్వు భయము, చింత, నిరుస, నిస్పృహ వాటన్నిటిని కూడా బయటకు అంటే పక్కకు పెట్టేసే. ఎందుకంటే నువ్వు జీవితాల్లో సంతోషంగా ఆహ్వానించాలి. నువ్వు ఎప్పటి నుంచి ఎదురు చూసే శుభవార్త అనేది నీ చెవున పడాలంటే ఆ యొక్క పూర్తి బాధ్యత కూడా నీపైనే ఆధారపడి ఉంటుంది. అయితే నా బిడ్డ కన్నీరు కారుస్తుందా? ఏ బిడ్డ అయితే నవ్వులు వినిపించవో, ఎప్పుడు కూడా అంధకారంలో ఉండిపోయినట్లుగా, మనశ్శాంతితో కోల్పోయినట్టు, అంటే మనశ్శాంతి ఏదో కోల్పోయినట్లుగా, నువ్వు నీ భర్త ఇలా ఇద్దరు పిల్లలు కూడా ఏదో కోల్పోయినట్లుగా మనశ్శాంతి లేకుండా తరచూ గొడవలు పడుతుంటే ఇటువంటి పరిస్థితుల్లో నీ ఇల్లు అనేది ఎలా ఉంటుంది చెప్పు? లక్ష్మీదేవి ఎందుకు అడుగు పెడుతుందో చెప్పు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా శుభాలని నీ ఇంటి అడుగు పెట్టాలంటే నీ ఇంట వాతావరణం కూడా సుఖ సంతోషాలనేవి అడుగు పెడతాయి. నువ్వు సంతోషంగా ఉండాలన్నా, నువ్వు ఏదైనా సరే నువ్వు అనుకున్నది దక్కించుకోవాలన్నా, లేదైతే నువ్వు బాగుపడాలన్నా ఆ బాధ్యత అనేది మొత్తం కూడా నీ మనసుపైనే ఆధారపడి ఉంటుంది తల్లి. నీ మనసు ఏది చెప్తే అది చేస్తుంది. నువ్వు బాధపడనంటే బాధపడుతుంది, నువ్వు సంతోషంగా ఉండమంటే సంతోషంగా ఉంటుంది. అందుకోసం నువ్వు ఇంతకాలం కూడా బాధపడింది చాలమ్మా. ఇకనైనా సరే నీ మనసుని సంతోషంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యు. సంతోషంగా ఉంచే ప్రయత్నంలో ఏ మాత్రం కూడా నటన అనేది ఉండకూడదు. అదే నువ్వు సంతోషంగా మాత్రమే ఉండాలి. అలా జరిగినప్పుడు నీకు ఒకటి కాదు ఎన్నో రకాల శుభవార్తలనేవి నీ చెవున పడతాయి బిడ్డ. నీ ఇల్లంతా కూడా కలకల్లాడుతూ ఉంటుంది.
మీ భార్యాభర్తలు ఇద్దరూ ఆనందంగా సంతోషంగా ఉంటేనే మీ ఇద్దరు పిల్లలు కూడా మిమ్మల్ని చూసి ఆనందంగా సంతోషంగా ఉంటారు బిడ్డ. కనీసం ఏమీ తెలియనటువంటి దౌర్భాగ్య స్థితిలో బిడ్డలను ఉంచడం ఎంతవరకు న్యాయం చెప్పు తల్లి. ఒక్కసారి నువ్వే ఆలోచించు. నీ మనసు అనేది సంతోషంగా ఉంచడంతో పాటు నీ చుట్టూ కూడా వాతావరణం కూడా అలా ఉంచినట్లయితే త్వరలోనే నువ్వు మిఠాయి సిద్ధం చేసుకుంటావు. ఎందుకంటే నీ యొక్క ఆనందకరమైన ఇంటిలోకి ఒక శుభవార్త అనేది అడుగు పెడుతుందమ్మా. అది కూడా ఆ శుభవార్త అనేది నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త తల్లి. నువ్వు దేనికోసమైతే ఉద్యోగం కోసమా, పెళ్లి కోసమా, సంతానం కోసమా, వ్యాపారం కోసం, లేదంటే బిడ్డల కోసమా, నీ భర్తలో మార్పు కోసమా, లేదంటే ఆరోగ్యానికి సంబంధించిన విషయం ఏదైనా సరే ఆ విషయం అనేది నీ జీవితంలో జరిగితే అతి త్వరలోనే జరగబోతుందమ్మా. ఆనందంతో పాటు ఎగిరి గంతులు వేయడంతో పాటుగా నీ మనసు అనేది ఆనందంగా ఉంటుంది బిడ్డ. ఎప్పుడు కూడా అలా ఆనందంగా ఉండాలి కానీ అస్సలు బాధపడకూడదు. నీ మనసును ఆనందంగా ఉంచుకున్నప్పుడే నువ్వు ఎటువంటి శుభవార్త అయినా వినగలుగుతావు. ఎటువంటి సంతోషంగా అంటే నువ్వు సంతోషం పూర్తిగా అనుభవించగలుగుతావు తల్లి. ఎప్పుడైనా సరే మనిషి భూమి మీదకి అడుగుపెట్టినప్పుడు ఏది తీసుకురాడు, వెళ్ళేటప్పుడు కూడా ఏది కూడా తీసుకువెళ్ళడు కదమ్మా. మొదటి స్నానం తెలీదు, చివరి స్నానం కూడా తెలీదు. ఇలాంటి గ్యారంటీ లేని బ్రతుకులకి ఎప్పుడు ఏదో ఒక ఆలోచనతోనే ఒక్కొక్క రోజును వృధా చేసుకోవడం ఎంతవరకు నిజమమ్మా? ఒక్కసారి నువ్వే ఆలోచించు తల్లి. నీ యొక్క ఆలోచన అనేది నీ జీవితాన్ని మారేలా చేస్తుంది. ఈ ఆలోచన ప్రతి నిమిషం కూడా నిన్ను సంతోషంగా ఉండేలా చేస్తుంది. నీకున్న దిగులంతా వదిలేసి సంతోషంగా ఉండు బిడ్డా. నీ బిడ్డలపై, నీపై, నీ కుటుంబంపై ఎల్లప్పుడూ కూడా నా యొక్క కృప అనేది ఉంటుందమ్మా. సంతోషమే కదా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.